Welcome to Metro Udayam News. Palnadu జిల్లా చిలకలూరుపేట పట్టణంలో మాజీ మంత్రి వర్యులు, గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ప్రత్తిపాటి గార్డెన్స్ నందు శంకర్ కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో నిర్వహిస్తున్న మెగా క్యాంపును నియోజకవర్గ ప్రజలు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేసిన ఏపీ ప్రైవేట్ హాస్పిటల్స్ కాంపౌండర్ నర్సుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొండ్రమొండ్లు నాగేశ్వరరావు మరియు మిత్రమండలి.
నా పేరు Kondramutla Nageswararao, A P private hospitals and compounder association రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు చిలకలూరుపేట పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం గల ముఖ్య కారణం ఏమిటనగా, ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు మన ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ముప్పై ఆరవ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఆయన జీవితంలో ఎన్నో క్యాంపులు నిర్వహించి ఆ క్యాంపులకి మరి ప్రధానంగా చెప్పుకోదగ్గ వ్యక్తి కన్వీనర్గా ఉన్నటువంటి కంచెల శ్రీనివాసరావు గారు, అలానే సదాశివరావు గారు, అలానే ఏ రఘు గారు సారథ్యంలో మరి ఎన్నో మెడికల్ క్యాంపులను నిర్వహించడం జరిగింది. ఒక ఐ క్యాంపులే కాకుండా గుండె జబ్బులకు సంబంధించి, అలానే క్యాన్సర్కి సంబంధించి అలా ఎన్నో మరి పేదలకు మరి ఉపయోగపడే విధంగా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. మనం చెప్పుకున్నట్లయితే నలభై వేలకు పైచిలుకు మరి కళ్ళ ఆపరేషన్ చేయించిన ఘనత మన ప్రత్తిపాటికే చెందుతుంది. అలానే మరి గుండె జబ్బులు సంబంధించి కావచ్చు లలిత హాస్పిటల్ వారి సారథ్యంతో, అలానే మరి మణిపాల్ హాస్పిటల్ వారి సారథ్యంలో ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో టాప్ కార్పొరేట్ హాస్పిటల్ మొత్తాన్ని కూడా చిలకలూరుపేట తెప్పించి పేద బడుగు బలహీన వర్గాలకి మరి వాళ్ళకి మరి కార్పొరేట్ వైద్యం అందించాలి అనేటువంటి మరి సంకల్పంతో ఆయన చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు మనం ఎన్నో విధాలుగా చెప్పుకోవచ్చు. ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో పేదవాడు అనేవాడు ఎవరైనా పార్టీలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన వారందరూ కూడా ఈ వైద్యాన్ని మరి ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వారందరూ కూడా చూయించుకోవాలి, పార్టీలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి అని చెప్పేసి మరి పుల్లారావు గారు ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో మాత్రమే పుల్లారావు గారు మరి పార్టీల పరంగా ఆలోచించేస్తారేమో కానీ పార్టీలు కేవలం ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి తన వంతు సహాయం అందించాలనేటువంటి సంకల్పంతో ఆయన ముందుకెళ్తూ ఉంటారు. కాబట్టి ఆ మహనీయుడి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఇలాంటి ఐ క్యాంపులు నిర్వహిస్తూ ఈ పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి నా వంతు సహాయం వైద్యం చేయాలి, నేను ఏదైనా సరే ఆనందపడతాను అంటే అది ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసేటువంటి ఈ వైద్య సేవలోనే నేను సంతృప్తి చెందుతా అని చెప్పేసి పుల్లారావు గారు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఈ నియోజకవర్గంలో వేల మందికి ఉచితంగా వైద్యాన్ని చేరువ చేసిన మహోన్నత వ్యక్తి ప్రత్తిపాటి పుల్లారావు గారు. అలాంటి మహనీయుడి యొక్క మరి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి చేపట్టినటువంటి ఈ మెడికల్ క్యాంపు శంకర్ కంటి నేత్రాలయం వారు వాస్తవంగా చెప్పాలంటే మన గుంటూరు, కృష్ణా జిల్లాల్లోనే పేరు మోసినటువంటి నేత్రాలయం కంటికి సంబంధించి ఏదైనా ఉందంటే శంకర్ కంటి ఆసుపత్రి. అలాంటి వారిని చిలకలూరుపేట తీసుకొచ్చి మరి ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకి మరి ఈ విధంగా పనిచేయిస్తున్నారంటే అలాంటి మహాని వ్యక్తి యొక్క ఏదైతే ఆశయంతో ఆయన ప్రతి పేదవాడికి నేను వైద్యం అందించాలి, ఆయన కార్పొరేట్ వైద్యం అందించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఈ పనిచేస్తున్నారు. వారికి పార్టీలకు అతీతంగా అందరూ కూడా మన వారు పేదవారు ఎవరైతే ఉన్నారో మరి ఏదైతే కార్పొరేట్ వైద్యాన్ని మరి చేయించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ క్యాంపుకు వచ్చి ఖచ్చితంగా ఇది విజయవంతం చేస్తారని చెప్పి మేము కాంపౌండర్ అసోసియేషన్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.